లేవీయకాండం ఇరవై ఒకటి పదహారు నుండి ఆఖరి వరకు చదువుకుందాం అధ్యాయం. దీంట్లో ఏముందో వాటిని మనం ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను. నేరుగా దేవుడు అహరోనుతో కానీ తన ప్రజలతో కానీ ఏమి చెప్పలేదు. నాయకుడిగా ఏర్పరచుకున్నాడు కాబట్టి దేవుడు ఏ పరిచర్య నిమిత్తం ఎవరిని ఏర్పరచుకుంటాడో ఆయా పరిచర్యలు వారి ద్వారానే జరిగిస్తాడు అన్నమాట. కాబట్టి మనం కూడా సంఘాల్లో కూడా డిస్టర్బెన్స్ వస్తాయన్నమాట. కొన్నిసార్లు నా పరిచర్య మీరు, మీ పరిచర్య నేను చేయాలని అట్లా డిస్టర్బెన్స్ వస్తాయన్నమాట. సంఘాల్లో కూడా అంతే అన్నమాట. కాబట్టి ఫలానా వ్యక్తికి పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయి, లేకపోతే ఇది వస్తుంది అది వస్తుందని కొంతమంది అసూయపడి ఏం చేస్తారంటే పాడు చేస్తూ ఉంటారు. ఈవెన్ అపోస్తలుడైన పౌలు కూడా అటువంటి కష్టాలు గుండా వెళ్ళాడు. మనం సండే చూసాము. ఈవెన్ సువార్త కూడా ఎందుకు చేశారండి? ఒక పక్కన ఆయన చేస్తుంటే ఎంతో భారంగా యథార్థంగా సంఘాలను కడుతుంటే కక్షతో మిషతో ఏం చేస్తున్నారో దానికి విరోధంగా తను బాధ పెట్టాలని చేసేవారు కూడా ఉన్నారు. ఎదిరించిన వారు కూడా అనేక మంది ఉన్నారు. సో కాబట్టి అలా లేకుండా చాలా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఏదైనా సరే దేవుడు అంగీకరించాలి. దేవుడు అంగీకరించకపోతే అది శాపం వస్తుంది, శాపానికి కారణమవుతుంది. అందుకనే చాలా జాగ్రత్తగా చెప్తాం. మనకి బలు ఇచ్చాడు, మనం యోగ్యులమో అయోగ్యులమో అక్కడ వెంటనే సరిగ్గా పరీక్షించుకుని యోగ్యమైన ప్రవర్తన కలిగి జీవించేది నేర్చుకోవాలి. తప్పులు జరుగుతాయి, ప్రభు దగ్గర కృప దొరుకుతుంది కనుక తప్పుని తెలుసుకుని వెంటనే ఏం చేయాలి? ఒప్పుకొని విడిచిపెట్టాలి విడిచిపెట్టాలి. లేదు ఒప్పుకొని మళ్ళీ కంటిన్యూ చేస్తే లాభం లేదు, కృపను లోపు కట్టినట్టు అవుతుంది. దానికి తగిన శిక్ష ఆ శరీరంలో దేవుడు ఆ చెడుతనం నుంచి మనం విడుదల పొందే వరకు ఆ శిక్ష పెడుతూనే ఉంటాడు. ఓకేనా? అది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏమని చెప్తున్నాడు ఇక్కడ పదిహేడవ వచనంలో? నీవు అహరోనుతో ఇట్లనుము, నీ సంతతి వారిలో ఒకనికి కళంకం ఏదైనా కళంకం ఏదైనాను కలిగిన యెడల అతడు తన దేవునికి ఆహారం అర్పించుటకు సమీపించకూడదు. బలుల ద్వారా దేవునికి అర్ప ఆహారాన్ని అర్పిస్తారు. అంటే సమాధాన బలి కానీ దహన బలి కానీ కొన్ని కొన్ని కొవ్వును వాటిని ఏం చేయాలంటే కాల్చివేయాలి. కాల్చివేసే ప్రతి బలి దేవునికి చెల్లుతుంది అనమాట. దహన బలి అంటే పూర్తిగా ఏం చేయాలి? దహించి వేయాలన్నమాట.
కాబట్టి అప్పుడు దేవునికి ఆహారం పెడుతున్నారు. నోవహు ఎప్పుడైతే రక్షణ వాడన దిగాడో, దిగిన వెంటనే ఏం చేశాడు? పవిత్ర పక్షుల్లో పవిత్ర పశువుల్లో కొన్ని వాటిని తీసి ఏం చేశాడు? దేవునికి దహన బలి. దహన బలి దహన బలి అంటే కాల్చేయాలి. ఇంకా అదే నాకు సంబంధించిందేమి దాంట్లో తీసుకోకూడదు. అందుకని దేవుని దేవునికి తీసుకుంటే ఏమవుతుందంటే అక్కడ పొరపాటు చేసినట్టు కదా. దేవునికి ఆహారం పెడుతున్నాం, జాగ్రత్తగా చూడాలి. ఓకే, పెట్టేది చాలామంది ఏంటంటే చాలా నిర్లక్ష్యంగా ఉంటారు, సంకుచితంగా ఉంటారు. ఆ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే పదే పదే హెచ్చరించేది అనమాట. సో దేవుని దగ్గర సంకుచితంగా ఉండే స్వభావాన్ని జయిస్తూ రావాలి. సాతాను ఒక పక్కన ఏం చేస్తాడంటే కఠి కఠినపరుస్తూ ఉంటాడు. సాతాను ఒక పక్కన ఏంటంటే మోసగిస్తూ ఉంటాడు. మన స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దంటే స్వబుద్ధిని ఆధారం చేసుకునేటట్టే చేస్తాడు. మనం ఏదైనా తీర్మానం చేసుకుంటామంటే ఆ తీర్మానాన్ని దాన్ని జరిగించకుండా చేస్తాడు అన్నమాట. లేకపోతే మన బుద్ధినే మార్చే మార్చేసేలాగా ఉంటాడు. పరిస్థితులు అట్లా క్రియేట్ చేస్తారు. కొత్త నిబంధనలో కూడా అననీయ సప్పీరా సంఘం అంతా ఒక తీర్మానం చేస్తే వాళ్ళు కూడా ఏకీభవించి మళ్ళీ ఏం చేశారు? వేషధారణతో రహస్యంగా వారి తలంపుల్లోకి వెళ్ళిపోయారు. అందుకనే సాతానుడు, పేతురు అంటాడు, సాతానుడు మిమ్మల్ని ఎందుకు ప్రేరేపించను కదండి. వెంటనే ఏమయ్యారు వాళ్ళు? ఇప్పుడు చనిపోతారా? కానీ ఆత్మలో చనిపోతారు, శరీరంలో చనిపోరు. ఆత్మ వీక్ అయిపోతూ ఉంటుంది. ఓకే, వేషధారణ పెరిగిపోతూ ఉంటుంది అన్నమాట. అప్పుడు ఎందుకంటే మాదిరిని చూపించాడు, ఇట్లా ఉంది, ఇంత సీ ఇంత సీరియస్గా వేషధారణని ఇంత సీరియస్గా తీసుకుంటాడు దేవుడు అని చూపించడానికి ఒక శా ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు, శాంపుల్. కాబట్టి మనం అంతా ఇప్పుడు ఏం జరగట్లేదు కదా అని లైట్గా తీసుకోకుండా మనం ఆత్మలో నష్టపోకున్నట్లు జాగ్రత్తగా ఉండాలి. సో యాజక ధర్మంలో ఒకటేంటి అంటే దేవునికి ఆహారము పెట్టడం. ఉదాహరణకు లాజరు లాజర్ని యేసుక్రీస్తు ప్రభు మృతుల్లో నుండి లేపినప్పుడు ఏం చేశారండి? యేసు ప్రభుకి విందు చేశారు. విందు చేశారంటే ఆహారం పెట్టారు. ఎట్లా పెట్టారు అంటే యాజక ధర్మం ద్వారా పెట్టారు. ఫస్ట్ ఏం చేశారు? మరియా మిక్కిలి విలువైన అచ్చజటామాంసి అత్తరు బుడ్డి షేరున్నర తీసుకొచ్చి పగలగొట్టి, తనకు ఎందుకు పగలగొట్టింది? చుక్క కూడా తను రాసుకోవటానికి లేదు. మొత్తం అంతా కూడా పోసి పోసి పూసి తల చేసింది కదండి. ఇల్లంతా ఏమొచ్చిందంటే, అంటే దేవునికి అర్పించేదంతా కూడా దేవునికి అర్పించేదంతా కూడా దేవునికి ఆహారం పెట్టినట్టు అవుతుంది.
కదా. మెటీరియల్గా ఉంటుంది, స్పిరిచువల్గా ఉంటుంది. పెదవులతో దేవుని స్తుతిస్తాం. తర్వాత కొన్నిసార్లు మనం ఇవ్వాల్సిన దాన్ని కూడా ఏం చేయాలండి, ఇచ్చేయాలి. దేవుని ఆహారం అది, ఏ దేనికి ఇవ్వాలి. కాబట్టి కొంతమంది ఏదేదో చేసుకుంటారు, అట్లా లేకుండా జాగ్రత్త, లేకపోతే ఆ సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. అందుకని ఏంటంటే మొట్టమొదటిగా లూకా సువార్త పదే పదో అధ్యాయంలో ఆ సామర్థ్యం వాళ్ళకి లేదు. ఎవరికి లేదు? మార్తా, మరియా, లాజర్ ముగ్గురికి లేదు. ఎప్పుడైతే లాజర్ తిరిగి లేచినాడో యేసుప్రభు యొక్క పునరుద్ధాన బలాన్ని వారు గుర్తించి, తనలో ఉన్న జీవాన్ని వారు గుర్తించి వెంటనే ఇంకేం చేశారు? అన్నీ వదిలేశారు. సమస్తాన్ని ఏం చేశారు? యేసుప్రభు ఉంటే చాలు అని, యేసుప్రభు ఇచ్చే జీవం మాకు చాలా ముఖ్యమని గుర్తించారు. కాబట్టి ఇక్కడ ఈయన ఏం చేయాలండి? శ్రద్ధాభక్తితో సేవించాలని ఆ విధంగా చేశారు. ఓకేనా? అది అందుకని దేవుని విషయాల్లో ఎక్కడ నిర్లక్ష్యత కూడా చూపించకూడదు. లేచినప్పటి నుంచి కూడా శరీరం సహకరించదు. సో దీని అంతటిని కూడా ఏం చేయాలి మనం? చెరపట్టి తీసుకురావాలి. క్రీస్తుకు లోబడినట్టుగా ఏం చేయాలండి? చెరపట్టి తీసుకురావాలి. చూడండి ఒక మాట, రెండవ కొరింథీ పదో అధ్యాయము ఐదవ వచనం చదవండి. రెండవ కొరింథీ పది ఐదు దయచేసి చదువు.
మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి, ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లు చెరపట్టి, మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాం.
సమస్త అవిధ అవిధేయతకు ప్రతిదండన ఉందండి. అందుకనే మన ఆలోచనలన్నీ కూడా క్రీస్తుకు లోబడినట్టుగా చెరపట్టి తీసుకురావాలి మనం. అది మన మన ఆలోచనలు మన స్వాధీనంలో ఉండవు. అర్థమైందా సాత్విక్? బాగలేదా? మెసేజ్ పెడుతున్నావా? పెట్టట్లేదు. తలంపులు ఏమని మారిపోతుంది. నేను ఇంకా బాగోలేదేమో అని వదిలేసాను. అర్థమైందా? ఇప్పుడు నేను చుట్టం కింద చూస్తున్నాను. కాబట్టి ఏం చేయాలి? ఏమన్నా నేర్చుకుంటున్నావా? ఇదే చూపించు. అనుదినము కూడా యేసు ప్రభుకి ఏం పెట్టాలి మనం? ఆహారం పెట్టాలి. ఆయన స్తుతించాలి, ఘనపరచాలి. దేవుని మందిరానికి వచ్చి ఆయనకి ఆహారం పెట్టాలి. వాళ్ళు పెట్టారా లేదా? అది మందిరంలో జరిగేది అక్కడ జరిగింది. ఆరాధన చేశారు, తర్వాత బల్ల జరిగింది. ఓకే, ఆ విధంగా. సో కొత్త నిబంధనలో ఆదివారం జరిగే పద్ధతి బేతనీయలో ఆరంభమైంది మొట్టమొదటిగా. దీనికి ముంగుర్తు అనమాట. ముందట ఆరాధన ఎక్కడుంది, బల్ల ఎక్కడుందంటే అక్కడ ఉంది. మరి అదే ఆ పద్ధతి ఎక్కడుంది అంటే మరి పాత నిబంధనలో మోషేకి ఏం బలిపరిచాడు దేవుడు?
బల్ల, బలిపీఠం ఏం ఏం పెట్టాడు? ఎక్కడైతే దహన బలి సమాధాన బలి అర్పిస్తారో అక్కడ ఆయన వచ్చి జనుల్ని ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ఎందుకు వచ్చింది కూడా చూడండి, నిర్గమకాండం ఇరవై అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనం త్వరగా చదవండి.
మంటి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను.
చూసారా, దహన బలులు సమాధాన బలులు ఎక్కడైతే అర్పిస్తారో కదా, దేవునికి ఇష్టమైన బలులు అర్పిస్తారో. మట్టి బలిపీఠం అంటే టెంపరీ అనమాట. పర్మనెంట్ బలిపీఠం అంటే యేసు ప్రభు శిలువ అనమాట. దాన్ని ఎవరు పాటించారంటే దావీదు కూడా పాటించాడు. మొదటి దినవృత్తాంతం పదహారు మొదటి మూడు వచనాలు ఏముంది? మందసాన్ని తీసుకొచ్చాడు, గుడారం వేశాడు, మందసాన్ని తీసుకొచ్చాడు, మధ్యలో పెట్టాడు, దహన బలు సమాధాన బలు. ఎందుకు ఊరికూరికే చెప్తామంటే ఈ కట్టడలు ఇవి మీరు మర్చిపోతూ ఉంటారు, లేకపోతే శ్రద్ధ వహించరు. అలాంటప్పుడు దేవుడు పదే పదే మాట్లాడుతూ ఉంటాడు. అయినా నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? అదే కాబట్టి ఆ విధంగా ఏం చెప్తున్నాడండి పదిహేడవ వచనంలో, నీ సంతతి వారితో ఏమని చెప్పాలంట? ఒకనికి కళంకం ఏదైనాను కలిగిన ఎడల అతడు తన దే దేవునికి ఆహారం అర్పించుటకు. పంతొమ్మిదో అధ్యాయం నుండి పంతొమ్మిదో అధ్యాయంలో కళంకాలు ఎలాగుంటాయి అనేది కూడా మనం చూస్తూ వచ్చాం. కాబట్టి స్త్రీ పురుషుల మధ్య, వివాహేతర సంబంధాల మధ్య, లేకపోతే తల్లిదండ్రులని ఘనపరచకపోవటం, ఇవన్నీ కూడా పంతొమ్మిదో అధ్యాయంలో చూసాం. మరొకసారి గుర్తుపెట్టుకుని శ్రద్ధగా చదువుకోండి. దాంట్లో మిశ్రితమైన ఆజ్ఞలు ఉంటాయన్నమాట. మనల్ని మనం అపవిత్రపరచుకోకుండా ఉండే విషయాలన్నీ కూడా పంతొమ్మిదో అధ్యాయం నుండి ఉంటాయి. అవి మీరు చదువుకోండి. తర్వాత కలిగిన యెడల అతడు తమ దేవునికి ఆహారం అర్పించుటకు ఏం చేయకూడదండి? సమీపించు. ఎట్లా ఉందంటే అది ఎట్లా ఉందంటే అనేక మంది బోధకులు చెప్తూ ఉంటారు కదా, ఇప్పుడు లడ్డు అంటే మీకు ఇష్టం, కళాఖండ్ అంటే మీకు ఇష్టం, ఇస్తే తీసుకుంటారు. ఏ చేత్తో ఇవ్వాలి? కుడి చేత్తో ఇవ్వాలి, ఎడం చేత్తో ఇవ్వాలి? కుడి చేత్తో ఇవ్వాలి. అయితే పేడ రాసుకుని ఇచ్చాను అనుకోండి, లేకపోతే ముక్కులో అది రాసుకుని ఇచ్చాను అనుకోండి, తీసుకు అట్లా ఉంటుంది అన్నమాట, అట్లా ఉంటుంది. అర్థమైందా? సో కళంకం లేదు ముందు. అందుకనే మన కళంకాలు, మన అవిధేయత, మన పొరపాట్లు, మన బలహీనతలు గుర్తుపెట్టుకోవాలి. పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా అలాగా చేయటం కాకుండా లేఖనం సరిగా ఎరిగి నేర్చుకుని ఎరిగి ఆ ప్రకారము కళంకం లేని జీవితాన్ని చేయాలి. ఒకవేళ తప్పు అయిందనుకో, దేవుడు ఏమంటున్నాడంటే నేనే మిమ్మల్ని పరిశుద్ధపరచు యెహోవాను. తప్పు చేసినప్పుడు కళంకం వచ్చింది, అపవిత్రత వచ్చింది, ఒప్పుకొని పశ్చాత్తాపంతో ఒప్పుకొని విడిచిపెట్టాలి, కనికరం చూపించి క్షమించి క్షమిస్తాడు. మనంతటి మనమే ఆజ్ఞల్ని పాటించామనుకో, మనల్ని మనమే పవిత్రపరచుకుంటున్నాం. For everything, every commandment that we obey, and we are living a holy life. A list of the commandments, if we disobey, ఏమవుతుందండి? We are becoming unholy. ఆజ్ఞని అతిక్రమిస్తే అన్హోలీ, మనల్ని మనం పాటిస్తే హోలీ. అందుకనే సంఘం అంటే ఏంటి? యేసుక్రీస్తునందు పరిశుద్ధపరచబడిన వారే పరిశుద్ధముగా జీవించటం. మనం పాపులమై ఉండగా మన పాపాలు ఒప్పుకున్నప్పుడు క్షమించి కడిగి పవిత్రపరిచాడు. ఎందుకంటే తానే ఆ శిక్ష భరించాడు, శిక్షావిధిలో నుండి మనల్ని విడిపించాడు. ఇవన్నీ చేసిన తర్వాత పరిశుద్ధత లేకుండా దేవుని సమీపించలేం, పరిశుద్ధత లేకుండా ప్రార్థన చేయలేం, ఆరాధన చేయలేం, ఏది చేయలేం. అందుకనే మన ప్రభు దగ్గర క్షమాపణ దొరుకుతుంది. అయితే ఎప్పుడు కూడా రోజు తప్పులు చేసుకుంటూ పరిశుద్ధతను కాపాడకుండా పోకుండా ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఉండదు కదా. అట్లా అందుకనే క్రీస్తు పడిన పాటలు మనం వ్యర్థం చేయకుండా జాగ్రత్తగా మన విషయమై పడిన పాటలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనా? తర్వాత పద్దెనిమిదవ వచనం, ఏలయనగా ఏలయనగా ఎవని యందు కళ ఉండును గాడే
వాడు గుడ్డివాడే గాని, కుంటివాడే గాని, ముక్కుడివాడే గాని, విపరీతమైన అవయవము గలవాడే గాని, కాలైనను చెయ్యైనను విరిగిన వాడే గాని, గూనివాడే గాని, గుడ్డివాడే గాని, కంటిలో కొవ్వు గలవాడే గాని, గజ్జి గలవాడే గాని, చిరుగుడు గలవాడే గాని, వృషణములు కలిగిన వాడే గాని సమీపింపకూడదు.
సమీ వీళ్ళంతా ఎవరండి? కలంకం. మలాఖీ గ్రంథంలో చూసినప్పుడు ఇటువంటి జంతువులనే తీసుకొచ్చి మనుషులే సమీపించకూడదంటే వారు ఏ బలులు అర్పించారు మలాఖీ గ్రంథంలో?
కుంటిదాన్ని గుడ్డిదాన్ని తీసుకుని వచ్చారు. మంచి వాటిని మంచిగా కోసుకు తిన్నారు. ఆహారం ఎవరికి పెట్టాలి? నీకు ఆహారం పెట్టేవాడికి ఆహారం పెడితే నీకు ఆహారం దొరుకుతుంది. కానీ నీ అంతటి నువ్వు మంచి తినేసి ఆయన కుంటితో గుడ్డితో తీసుకొచ్చి అట్లా వేస్తే అట్లా వేస్తే మనల్ని కూడా అట్లే చూస్తాడు. అట్లా ఉండకూడదు. ఓకేనండి? కాబట్టి జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఈ దినాల్లో అప కుంటితనం గుడ్డితనం మనలో అవయవ లోపానికంటే కూడా స్వభావ లోపాలు ఎక్కువ ఉంటాయి. దేవుణ్ణి మనం చూసే విధానంలో లోపాలు ఉంటాయి. ఆ లోపాలన్నింటినీ ఏం చేయాలి? సరి చేసుకోవాలి. అందుకని ఎఫెసీ ఐదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఏముంటుంది? కళంకమైనను ముడతైనను మచ్చ అయినను డాగు అయినను
బాగు అటుది మరి ఏది
ఏదైనాను
లేకుండా.
ఎంతైనా మరి ఏదైనా పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని
లే రక్తంతో చేశాడు. ఇప్పుడు వాక్యంతో దినదినము వాక్యాన్ని ఏం చేస్తున్నాడండి? ఇప్పుడు మనం ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నాం? వాక్యం వింటున్నాం. అంటే ఉదక స్నానం అంటే ఉదకం అంటే నీళ్ళు, ఉదకం అంటే పవిత్రమైన జలం, దేవుడు అభిషేకించిన నీళ్లు. ఆ నీటితో ఏం చేయాలండి మనం? దేవుని వాక్యం మనల్ని ఒప్పించినప్పుడు మనం ఒప్పుకోవాలి, తప్పులు ఒప్పుకోవాలి, ఒప్పుకుని తీర్మానం చేసుకోవాలి, ఇక్కడి నుంచి ఈ తప్పులు చేయను ప్రభు.
పవిత్రపరచుకుని పరిశుద్ధ.
అట్లా గుంటిదాన్ని గుడ్డిదాన్ని కుంటి స్వభావం గుడ్డి స్వభావం నాలో ఉండకూడదు కదా. అనేక మంది ఆత్మీయ జీవితంలో ఇంకా కుంటుతానే ఉంటారు. చాలామంది అసలు దేవుని సన్నిధికి రానే రారు కదండి. ఆదివారం వస్తారు, ఒకరోజు ఏదో కూర్చుంటారు, వెళ్ళిపోతారు. మరి ఇట్లా దేవుణ్ణి మనం దేవునికి ఆహారం పెట్టకపోతే దేవుడు మనకి ఏ ఆహారం పెడతాడు చెప్పండి? దేవుడు పెట్టే ఈ ఆహారాన్ని ఉదక ఉదకాన్ని మనం తీసుకోకపోతే మనం పరిశుద్ధులం ఎట్లా అవుతాం? పరిశుద్ధతలో ఎట్లా కొనసాగుతాం? కాబట్టి చాలామంది నామకార్థతలోకి వెళ్ళిపోతున్నారు కదండి. కాబట్టి అట్లా లేకుండా అందరి కొరకు ప్రార్థన చేయాలి, మన కొరకు ప్రార్థన చేసుకోవాలి. మనం చాలా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఓకేనా? తర్వాత చదవండి. ఇక్కడ ఇరవై ఒకటో వచనం చదవండి.
యాజకుడైన అహరోను సంతానములో కళంకము గల ఏ మనుష్యుడును యెహోవాకు హోమద్రవ్యములను అర్పించుటకు సమీపింపకూడదు. అతడు కళంకము గలవాడు, అట్టివాడు తన దేవునికి ఆహారము అర్పించుటకు సమీపింపకూడదు.
సమీపింపకూడదు. ముందు సరి చేసుకుంటేనే అది లేకపోతే అర్పించకూడదు. చాలామంది అట్లాగే అర్ రావట్లేదు, ఎందుకంటే కళంకం ఉంది కాబట్టి రావట్లేదు. అంటే చివరికి ఏమవుతుంది ఆ ప్రజల్లో, అదంటే ఆఖరి వచనంలో ఉంది. అలా చేస్తే చివరికి ఏముంది, ఏమవుతుంది అనేది ఉంది. తర్వాత ఇరవై రెండవ వచనం చదవండి.
అతి పరిశుద్ధమైనవే గాని పరిశుద్ధమైనవే గాని తన దేవునికి అర్పింపబడు ఏ ఆహార వస్తువులనైనను అతడు తినవచ్చును. మెట్టుకు అతడు కలంకము గలవాడు గనుక అడ్డతెర ఎదుటికి చేరకూడదు, బలిపీఠమును సమీపింపకూడదు, నా పరిశుద్ధ స్థలములను అపవిత్రపరచకూడదు. వారిని పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని వారితో చెప్పుము. అట్లు మోషే అహరోనును అతని కుమారులతోనూ ఇశ్రాయేలందరితోనూ చెప్పెను.
ఇశ్రాయేల్ అందరితోనూ చెప్పారు.
చెప్పెను.
కాబట్టి చూడండి, ఎప్పుడు కూడా ఇప్పుడు మనం కూడా ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం భోజనం చేస్తున్నాం కదా. ముందు ఎవరికి భోజనం పెడుతున్నాం? ఆరాధన దేవునికి.
దేవుడు.
తర్వాత నా శరీరాన్ని తినండి, నాకు భోజనం పెట్టారు కాబట్టి ఇప్పుడు నేను పెడతాను. ఏంటి మనకు పెట్టి భోజనం అయినా నా శరీరం, నా రక్తం. ఎంత మంచి దేవుడు. తినండి. తినేటప్పుడు ఏముండాలి? యోగ్యత ఉండాలి, సరి చేసుకోవాలి. ప్రతి సండే సరి చేసుకోవాలి, ప్రతి సండే సరి చేసుకుంటూ ఉండాలి. ఓకే, తీర్మానం చేసుకుని జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఏదో వాక్యం చెప్పి గద్దించారని కాదు, ఎప్పటికప్పుడు సరి చేసుకుని ఉండాలి. అది కేవలం తప్పులు దిద్దుకోవడానికి ఒకటే కాదు. సో బలలో పాలు పొందటం అంటే నేను క్రీస్తులో ఉన్నానని ఇచ్చే సాక్ష్యం అన్నమాట. అది ఫస్ట్. లేక క్రీస్తు శరీరంలో ఉన్నానంటే సార్వత్రిక సంఘంలో ఆయన మెంబర్ అని చెప్తాం అన్నమాట. ఇప్పుడు కొన్ని చర్చెస్ ఉన్నాయి. ఆ చర్చెస్లో ఏంటంటే కంపల్సరీ మెంబర్షిప్ తీసుకోవాలి. నెలకు పది రూపాయలు ఇప్పుడు పెంచుకుంటారు, వంద రూపాయలు కట్టాలి. లేదా సంవత్సరానికి మెంబర్షిప్ ఇంతని కట్టాలి. అంటే you are member of Baptist church, Methodist church, Lutheran church అంటారు. ఓకే, అయితే మన మెంబర్ మెంబర్షిప్ ఎక్కడ ఉండాలి? యూనివర్సల్ చర్చ్లో ఉండాలి. యూనివర్సల్ చర్చ్ is unseen. అదే యేసు ప్రభు యొక్క. అందుకనే ఒక రొట్టె అంటే అర్థం ఏంటంటే సార్వత్రిక సంఘం. భూమి మీద శ్రీనివాస్, భూమి మీద చెదిరి ఉన్న భక్తులందరి సమూహంలో మనల్ని కలిపేశారు. నీటి బాప్తిసం ద్వారా స్థానిక సంఘంలోకి వచ్చాం. పరిశుద్ధాత్మ బాప్తిసం ద్వారా సార్వత్రిక సంఘంలోకి వెళ్ళిపోయాం.
అర్థమవుతుందా? One way we are in the universal church, the other way we are in the local church. Local church baptism ఇచ్చి తీసుకొచ్చింది. ఇక్కడ మనల్ని ఏం చేయాలి? పోషించాలి, పరామర్శించాలి కదా, యాజక ధర్మం మీ ద్వారా జరిగించాలి. ఇవన్నీ బాధ్యతలు ఉంటాయన్నమాట. ఎంతమంది నేర్చుకుంటున్నారు, ఎంతమంది విధేయత చూపిస్తున్నారు? అయినా పర్లేదు, దేవుడు కొంతమందిని పెట్టాడు. I'm happy. Hour మన చర్చి చిన్నదైనప్పటికీ we are not barren ఉంది. ఎందుకంటే ఆ సేవకుడికి గ్రహింపు ఉండాలి, ఓవరాల్ గ్రహింపు అనేది ఉండాలి, నడిపించే ఆసక్తి ఉండాలి, దేవుని శక్తి ఉండాలి, దేవుని ఆత్మ అభిషేకం ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. సో ప్రతి విషయంలో మిమ్మల్ని అటెండ్ అవ్వాలి. కేవలం వాక్యం చెప్పి వదిలేయటం కాదు. That's not ministry. Whatever problem you have దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి చర్చ్ అనేది. ఓకేనా? సో అట్లా ఉంటుంది. కాబట్టి మీరు కూడా మనం మనం అంతే ఏంటి, కళంకం లేకుండా ఏం చేయాలి? చూడాలి. దేవుని సమీపించినప్పుడు ఏం చేయాలి? చూసుకోవాలి. మనల్ని కళంకం లేకుండా చేయటానికి యేసుప్రభు ఏం చేశాడు చూడండి. హెబ్రీ ఏడు ఇరవై ఐదు. హెబ్రీ ఏడు ఇరవై ఐదు.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. పవిత్రుడును నిర్దోషియు
ఎవరండి అయినా యేసుప్రభు ఎవరంట? పవిత్రుడు, నిర్దోషి.
పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశమండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు
ఎందుకంటే యేసుప్రభు తన పరిశుద్ధతను ఎందుకు కాపాడుకున్నాడు? కళంకం లేకుండా నిర్దోషిగా ఉంటూ ఎటువంటి ఎందుకున్నాడండి చెప్పండి చూద్దాం. దేవుణ్ణి సమీపించాలంటే ఏముండాలి? నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా.
పరిశుద్ధుడు,
యేసుప్రభు కుమారుడై ఉండి, మన రక్షకుడై ఉండి, మనకు ప్రధాన యాజకుడై ఉండి, అన్ని విషయాల్లో కూడా తను తాను నిష్కలంకంగా, కళంకం లేనివాడుగాను, నిర్దోషిగాను, పవిత్రుడుగాను, పాపుల్లో చేరని వాడుగాను ఉన్నవాడు.
పవిత్రుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు.
ఆయన అక్కడే సమీపించడానికి యోగ్యుడు. ఇప్పుడు ఆయన ద్వారానే మనం సమీపించగలుగుతున్నాం. ఎందుకంటే ఆయన మధ్యవర్తి లేకపోతే మనం అన్ని తప్పులు చేస్తున్నాం కదా. ఇంకేం చేస్తున్నాం? కళంకాలు ఉన్నాయి, అపవిత్రత ఉంది, పాపుల్లో చేరిపోతున్నాం, వారితో పాటు పోయి సినిమా కబుర్లు చెప్పుకుంటున్నాం, ఆ సీరియల్ కథలు చెప్పుకుంటున్నాం.
సీరియల్ మంచిది, మీకు ఏదైనా కనీసం లోక జ్ఞానం అని ఇస్తుందంటే కొన్ని పర్వాలేదు. కానీ అది ఇది ఎంటర్టైన్మెంట్ గురించి, ఇది నెక్లెస్ బాగుందండి, ఆ చీర బాగుందండి, బెనారస్ అది అవి చూపించే అవే దాంట్లో కూడా అవే చూపిస్తారు కదా. అది చూసేటప్పటికి ఏమొస్తుంది? ఆశ వస్తుంది. ఆశ వస్తే ఏమవుతుంది? నేను ఇది కొనుక్కోవాలంటుంది. భర్త అంటాడు, లోన్ ఇప్పటికే లోన్లు అయిపోయినాయి, ఇరవై వేలు రెంట్ కట్టాలి, కొన్ని రోజులు ఆగు అంటే ఆగదే, నువ్వు కాదమ్మా. అర్థమైంది? ఓకేనండి. కాబట్టి పరిశుద్ధ యేసుక్రీస్తు ప్రభు మనల్ని పరిశుద్ధపరిస్తే మనం ఎలా ఉండాలండి? అన్ని విషయాల్లో క్రీస్తు వలె ఉండుటకు ప్రయాసపడాలి, ప్రయత్నం చేయాలి, దినదినము అభ్యాసం చేసుకోవాలి. అర్థమవుతుందమ్మా దేవమ్మ? అట్లా చేయాలి. ఓకేనా? అర్థమవుతుందా? కాబట్టి కాబట్టి మనం దేవునికి ఆహారం పెట్టాలంటే ఇక్కడేముంది ఆఖరిగా, నా పరిశుద్ధ స్థలములను అపవిత్రపరచకూడదు, వారిని పరిశుద్ధపరచు యెహోవాను పరిశుద్ధపరచు యెహోవా మనకు తోడుగా ఉండగా, యేసు ప్రభు మనం మనకి తోడుగా ఉండగా ఎందుకు ఇంకా మనం అపవిత్రతలో కొనసాగాలి? తెలియదు మనకెంత ఉద్యోగం చేసుకుంటున్నాం వస్తున్నాం, ఎక్కడో లోపాలు ఉంటాయి, నైతిక లోపాలు ఉంటాయి, ఆలోచనలు చెరపట్టి రావట్లేదు. ఇప్పుడు ఈ వాక్యాన్ని విన్నాం కదా, దీన్ని మనం ఒక్కొక్కరు అప్లై చేసుకుంటే ఎక్కడెక్కడో తప్పిపోతున్నాం. పరిశుద్ధ స్థలంలో దేవుని మహింపరచలేకపోతున్నాం, వాళ్ళు చేసినట్టుగా చేయలేకపోతున్నాం. ఎవరు? బేతనీ గృహంలో లాజర్ లేచిన తర్వాత వారు సంపూర్ణమైన భక్తి వినయాలు కలిగి విధేయతలోకి వచ్చారు. దేవుడు యేసుప్రభు ఎంతో సంతోషించాడు, మహిమ పొందాడు, మహింపరచబడ్డాడు కదా. ఎవరు కూడా అక్కడ మాట్లాడలేదు. అంతకుముందు ఏడ్చారు, గగ్గోలు పెట్టారు, చచ్చిపోయాడు. అనుమానాలు, నువ్వు అప్పుడు వస్తే బాగుండేది, ఇప్పుడు వస్తే బాగుండేది. ఇప్పుడు అవన్నీ సంశయాలన్నీ కామ్ అయిన తర్వాతే we can really worship him. Otherwise సంశయాలు ఉండే కొద్దీ పెదవులతో నేర్చుకున్న మాటలు చెప్పేయచ్చు కానీ, బట్ అది మొన్న సండే చెప్పారు కదా, ఎక్కడి నుంచి రావాలంటే హృదయాంతరంగం, హృదయాంతరంగంలో నుండి రావాలి. హృదయాంతరంగంలో ఏముండాలి? సత్యం ఉండాలి. సత్యం అంటే ఏంటి? పెదవులు ఒకటి చెప్తాయి, లోపల ఇంకోటి ఉంది. సో ద్వంద్వ స్వభావం అంటారు, డబ్ డబుల్ హార్ట్ అంటారు. డబుల్ హార్స్ కాదు, డబుల్ హార్ట్. డబుల్ హార్ట్లోనే డబుల్ హార్స్ ఉంటాయి. ఏ గుర్రం ఎక్కాలి అది. కాబట్టి మాటలు మనం గుర్తుపెట్టుకుని ప్రార్థనలోకి వెళ్దాం.